ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి బాబావారు ఒక మంచి తన బాబావారి ఉద్దేశాన్ని అయితే మనకు తెలియచేయాలనుకుంటున్నారు. అది ఏంటంటే, ప్రతి మనిషి కూడా ఏదో ఒక సందర్భంలో తప్పు అనేది తప్పకుండా చేస్తాడు, జరుగుతుంది. అది పొరపాటుగా కావచ్చు, తప్పుగా కావచ్చు, అనుకుని కావచ్చు, అనుకోకుండా కూడా తప్పులు అనేవి చేస్తూ ఉండొచ్చు. దానికి సంబంధించి అసలు బాబావారు క్షమిస్తారా లేదా అనేది ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాము. ఒక ఊరిలో ఒక గురువు గారు చెట్టు కింద తపస్సు చేసుకుంటూ మధ్య మధ్యలో శిష్యులకి మంచి మాటలు అనేవి బోధిస్తూ ఉంటారన్నమాట. అయితే ఆ సమయానికి ఎదురుగా ఒక దొంగ అనేవాడు పరిగెత్తుకుని వెళ్తూ ఉంటాడు. రాజుగారి భటులు కూడా వెనకాల వచ్చి ఆ దొంగని ఆ గురువుగారి ముందు పట్టుకోవడం చూసి, ఆగండి నాయన, ఏం జరిగింది, ఎందుకు అతన్ని పట్టుకుంటున్నారు అని చెప్పని అడిగితే, ఇతను దొంగతనం చేశాడు, చెట్టు రాజుగారి తోటలో చెట్లకు ఉన్న పండ్లని దొంగతనం చేశాడు, అందుకే పట్టుకుని వెళ్తున్నాము పారిపోతుంటే అని చెప్పని అంటాడు. ఆ గురువుగారు ఆ దొంగ దగ్గరకు వచ్చి, ఏ నాయనా నిజంగా నువ్వు దొంగతనం చేశావా అంటే, చేశాను, నేను బాగా ఆకలిగా ఉంది, చాలా రోజుల నుంచి ఏమీ తినలేదు, అందుకే నేను దొంగతనం చేశాను అని చెప్పని చెప్తాడు. అయితే దానికి గురువుగారు అంటారు, సరే ఇతనికి తీసుకువెళ్ళి నెల రోజులు శిక్షను విధించండి, మీ తోటలోనే ఏదో ఒక పని చేస్తాడు కదా, ఆ శిక్ష విధించండి, నెల రోజుల పాటు పని చేయడము అని చెప్పని శిక్షను విధించమని రాజుగారికి ఆ గురువుగారు చెప్పారని చెప్పని చెప్పమంటారు. అయితే ఆ గురువుగారి శిష్యులు అంటారు, స్వామి ఎందుకు స్వామి అంత నెల రోజుల పాటు అతనికి శిక్ష విధించారు, అతను కావాలని చేయలేదు, కేవలం కడుపులోకి ఆకలి వేసింది, ఆకలి తీర్చుకోవడానికే కదా ఈ దొంగతనం అనేది చేసింది అని ఒప్పుకున్నాడు, దొంగతనాన్ని ఒప్పుకున్నాడు, చేసిన దొంగతనం కూడా ఆ సొంతానికి స్వార్థానికి కాదు కదా, ఆ కడుపుకి ఆకలికి సహజంగా మానవునికి ఉండే కోరికల్లో మొదటిది అవసరమైనదే కదా అని చెప్పని గురువులు అడుగుతారనమాట. అలా చిన్న తప్పే అని చెప్పని ఇప్పుడు క్షమిస్తే ఎలా ఉంటుందో చూడు అని చెప్పని ఒక కథ గురువుగారు శిష్యులకి బోధిస్తారనమాట. ఏంటంటే, ఒక ఊరిలో ఒక కటిక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి తినడానికి తిండి ఉండేది కాదు, అసలు ఏమీ జరిగేది కాదనమాట. అయితే ఆ ఊర్లో రాజుగారు ఎంతోమందికి ఎన్నో సహాయాలు చేస్తారు, డబ్బు సహాయం చేస్తారు అనే విషయం తెలిసి ఆస్థానానికి వెళదామని బయలుదేరి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజుగారి భటులు చెప్తారు, నువ్వు రాజుగారి దగ్గరికి వెళ్ళి కానుకలు తీసుకోవాలంటే 4 ద్వారాలు ఉంటాయి, ఆ ద్వారాల ద్వారా వెళ్ళి మాత్రమే నువ్వు రాజుగారి దగ్గర బహుమతులు అనేవి తీసుకోవాలి, నీ అవసరాలు కష్టాలు చెప్పుకుని అని చెప్తారు. సరే అని చెప్పి మొదటి ద్వారం దగ్గరికి తీసుకువెళ్తారు. అక్కడ ఒక వేశ్య ఉంటుంది. ఆ వేశ్యతో ఉండి వెళ్ళాల్సిన దారి ఉంది అన్నమాట అది. అయితే ఆ బ్రాహ్మణుడికి ఇచ్చి, నేను బ్రాహ్మణుడిని, ఆ వేశ్యతో ఉండడం ఏంటి అని చెప్పనేసి రెండో ద్వారానికి వెళతాను అని చెప్పని అంటారు. రెండో ద్వారానికి వెళితే అక్కడ మద్యం తాగుతూ ఉంటారు. నేను కటిక బ్రాహ్మణుడిని, ఆచార వ్యవహారాలు పాటించేవాడిని, నేను మందు తాగడం ఏమిటి, మద్యం తాగడం ఏమిటి అని చెప్పని మూడో ద్వారానికి వెళ్తాను అంటాడు. మూడో ద్వారానికి వెళితే అక్కడేం చేస్తారు, మాంసాహారం తింటూ ఉంటారన్నమాట. నేను నియమనిష్టములకు ఎంత విలువనిస్తాను, నేను మాంసాహారం తినడం ఏంటి, నేను తినను అని చెప్పని నాలుగో ద్వారానికి వెళ్తాడు. నాలుగో ద్వారానికి వెళ్తే అక్కడ జూదం ఆడుతూ ఉంటారన్నమాట. నాలుగు ద్వారాలు చూశారు. చూసిన తర్వాత రాజుగారి దగ్గరికి ఎలా అయినా వెళ్ళి నేను ఆయన ఇచ్చే ఇలా డబ్బుని తీసుకోవాలి నేను ఎలా అయినా అని చెప్పని ఉన్న పనులన్నిటిలో ఆలోచించి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే మళ్ళీ నా దరిద్రమే కనపడుతుంది, ఎలా అయినా సరే రాజుగారిని కలవాలి అని చెప్పి నాలుగో ద్వారం దగ్గర నిలబడి ఆలోచించుకుంటాడు. మద్యం తాగడం, మాంసాహారం తినడం, వేశ్య దగ్గర ఉండడం కన్నా జూదం ఆడడం అనేది చిన్న తప్పే, పెద్ద తప్పేమీ కాదు అని చెప్పని జూదం ఆడడం మొదలు పెడతాడు. రాత్రి తెల్లవార్లు కూర్చుని జూదం ఆడుతూనే ఉంటాడు. జూదం ఆడి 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 డబ్బు బాగా సంపాదిస్తాడు. తెల్లవారేసరికి డబ్బు మూట అంతా తన దగ్గర ఉంటుంది. అయితే రాత్రి తెల్లవార్లు కూర్చుని ఆడడం వల్ల అతనికి ఆకలి వేస్తుంది. ఆకలి వేసి లోపలికి వెళ్ళి రెండో ద్వారం మూడో ద్వారం దగ్గరికి వెళతాడు. మాంసాహారమే కదా, తిందాంలే, అది పెద్ద తప్పేం కాదు, కడుపుకి ఆకలి వేసే కదా నేను ఈ పని చేశాను, వేరే మార్గం లేక వేరే ఆహారం లేక తిన్నాను కదా, ఏం కాదు అని చెప్పని మాంసాహారం కూడా తినేస్తాడు. తర్వాత మాంసాహారం వెళ్ళిన తర్వాత ఆ ఉప్పు కారం తిన్న తనకి మద్యం కూడా తాగాలనిపిస్తుంది. మద్యం కూడా తాగాలనిపించి మాంసం తింటూ మద్యం కూడా తాగేస్తాడు. ఆ చిన్న తప్పులే కదా, అంత ఇదేమీ లేదులే, నేను చేసిన పెద్ద పెద్ద పొరపాట్లు ఏమీ కాదు, చిన్న చిన్న తప్పులే కదా, రాజుగారిని క్షమాపణ అడిగినా సరిపోతుంది, భగవంతుడికి దండం పెట్టుకుని తప్పనిసరి పరిస్థితుల్లో చేశానులే కుదరక అని చెప్పని దండం పెట్టుకుంటే సరిపోతుంది అని చెప్పని మద్యం, మందు, మాంసం మూడు అయిపోయినాయి. అయితే ఇంకా తర్వాత వేశ్య ఒకటే మిగిలింది. ఇవన్నీ కోరికలు తీరిన తర్వాత ఆ వేశ్య యొక్క అందచందాలు కూడా తనకి గుర్తొచ్చి ముగ్ధుడైపోయి ఇంకా ఒక రాత్రి మొత్తం తనతోనే ఉండాల్సి వచ్చింది. అలా కూడా చేసి ఇంకా బయటకు వచ్చేటప్పటికి రాజుగారికి విషయం అంతా తెలిసిపోయింది. అతనికి అసలు శిక్షణ అనేది విధించారనమాట. ఏంటంటే ఆ గ్రామ బహిష్కరణ, ఆ రాజ్య బహిష్కరణ అనేది చేశారనమాట. అలా ఆ కథ చెప్పారు. అప్పటికి తనకి బుద్ధి వచ్చి కాళ్ళ మీద పడి తప్పైంది క్షమించండి అన్నా కూడా రాజుగారు క్షమించలేదన్నమాట. రాజ్యం నుండి బహిష్కరించేశారు. అలాగే ఉంటుంది అని చెప్పని గురువుగారు శిష్యునికి చెప్పారు. చిన్న చిన్నగా మొదలైన తప్పులే వాటిని కప్పిపుచ్చుకోవడం కోసమో లేదంటే ఆశ పెరగడం కోసమో అత్యాశ కోసమో మొదలుపెట్టిన చిన్న తప్పులే చాలా పెద్ద విపరీత పరిణామాలకి పరిస్థితులకు దారితీస్తాయి. చిన్న తప్పైనా సరే క్షమించకూడదు, చేయకూడదు అని గురువుగారు శిష్యునికి బోధిస్తారనమాట.
మన కథలో ఉద్దేశం కూడా అదే. మన యొక్క బాబావారి చెప్పే ఉద్దేశంలో కూడా చిన్న తప్పే కదా, ఎవరూ చూడటం లేదు కదా, ఎవరూ వినడం లేదు కదా, ఎవరు ఏమంటారు, నన్నేం చేస్తారు అనే మన యొక్క ఆలోచనలు, మాటలతో ఎవరిని బాధ పెట్టడం కానీ నిందించడం లాంటివి చేయకూడదు. అది మాటలతో అయినా సరే, చేతులతో అయినా సరే అలాంటివి చేయకూడదు. అది కాలం ఎప్పుడోకప్పుడు తిరిగి మనకే తీసుకువస్తుంది. ఎవ్వరు చూడరు, చూడట్లేదు అని అనుకోకూడదు. కాలం అనేది, భగవంతుడు అనేవాడు ఎప్పుడూ నిరంతరం 1000 కళ్ళతో మనల్ని గమనిస్తూనే ఉంటారు. ఆ పరిస్థితి తిప్పి తిప్పి మనం ఏ పని అయితే చేశామో ఆ పనికి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మనకి తిరిగి వస్తుంది. అది కాలమే అందచేస్తుంది. మనం వినే ఉంటాం, చాలామంది చెప్తారు మనుషుల కన్నా కాలం చాలా బలమైనది, గొప్పది అని. ఎందుకంటే మనుషులు తిరిగి చేయకపోవచ్చు, భగవంతుడు చేయకపోవచ్చు, కాలం మాత్రం తిరిగి తప్పకుండా మనకి వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తుంది అంటారు. అందుకనే చిన్న తప్పు అయినా మనము చేయకూడదు, ఎవరన్నా చేసినా కూడా సహకరించకూడదు. చిన్నదే, ఎవరు చూడటం లేదు, ఎవరు ఏమీ అనరు అనే ఉద్దేశం మాత్రం పనికిరాదు. చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలైనా సరే మనం విన్న సామెతే, మొక్కై వంగనిది మానై వంగునా అని. చిన్న చిన్నప్పుడే వాళ్ళకి అన్నీ చెప్పడం, నేర్పించడం లాంటివి కూడా చేయాలి. తర్వాత నేర్పుదాం, తర్వాత చేద్దాం అంటే ఈలోపు వాళ్ళకి తెలుసుకునే శక్తి పోతుంది. సొంతంగా ఆలోచించడం మొదలు పెడతారు, సొంత ప్రయత్నాలు, సొంత పనులు చేస్తూ ఉంటారు. ఇలాంటివి వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. చిన్నప్పటి నుంచే చెప్పాలి. తక్కువ వయసులోనే వాళ్ళకి మంచి చెడు చెప్పాలి. చిన్నప్పుడు చెప్తేనే చిన్న తప్పులు చిన్న చిన్న అలవాట్లలో పోతుంది. పెద్దయినాక మారాలంటే మాత్రం కూడా కష్టం అన్నమాట. ఇది బాబావారు మనకు అందించిన సందేశం. అయితే చిన్న తప్పు అయినా చేయకూడదు, ఎవరూ చూడటం లేదు, ఏమీ చేయటం లేదని మనము అశ్రద్ధ చేయకూడదు. పంచభూతాలు మనల్ని నిరంతరం గమనిస్తూనే ఉంటాయి. అవే మనకి తిప్పి తీసుకొచ్చి మనకి ఆ యొక్క పని మనం ఎలా అయితే చేసామో అది తిరిగి మనకే వచ్చేలాగా ఖచ్చితంగా చేస్తుందన్నమాట. ఈ ప్రపంచం మీద తప్పే చేయని వ్యక్తి ఉండడు, తప్పులు చేయని మనుషులు ఉండరు అనుకుంటాం. అది మనల్ని మనం సమర్థించుకున్నట్టే అవుతుంది. చేయకుండా ఉండడానికే ప్రయత్నించాలి. ఎంత కష్టంలోనైనా దైవ సహాయాన్ని తీసుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో చేసినా దానికి ప్రతిఫలం, పరిహారం అనేది ఏదో ఒకటి మనం పాపం చేయాల్సి వచ్చినప్పుడు పుణ్యకార్యం కూడా ఒకటి చేయాలి. దానికి అది ప్రతిఫలం అయినా కూడా మనం అనుభవించాల్సింది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కానీ కొంతలో కొంత అనేది తప్పనిసరి పరిస్థితుల్లో తప్పు చేసినప్పుడు మాత్రమే పుణ్యకార్యం అనేది ఏదైనా చేయాలి. అప్పుడు కొంతలో కొంత, పూర్తిగా అయితే అంటే చెడు చేయమని సహకరించి సమర్థించినట్టు కాదు, చేసిన దాన్ని కొంతైనా ప్రాయశ్చిత్తం చేసుకోవడం లాంటిది అనే ఉద్దేశంతోనే పుణ్యకార్యాలు కూడా చేస్తూ ఉండాలి అని చెప్పని బాబావారు కూడా చెప్తారు. మనకు తెలియని తెలిసి చేసే పనుల యొక్క ప్రతి పాపకర్మలు అనేవి పోవడానికి కూడా పుణ్యకార్యాలు చేయాలి, మంచి పనులు చేయాలి అని చెప్పి బాబావారు చెప్పేది అదే. చిన్న చిన్న సమస్యలే పెద్ద పెద్ద, చిన్న చిన్నవే చిలికి గాలివాన అయినాయి అని కూడా అంటారు. అలాగే చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న పనులే పెద్దవాటికి దారి తీస్తాయి. ఒకదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒకటి, ఒక మాట కప్పిపుచ్చుకోవడానికి ఒకటి, అలా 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 పెద్దదైపోతాయి. అవి కుటుంబంలో వారికి గొడవలైనా అవ్వచ్చు, వారి మధ్య మనస్పర్ధలైనా రావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బయట వారితో అనేక మాటలు పడడమైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అవన్నీ కూడా మనము చిన్నగా మొదలయ్యే జరుగుతాయి. కాబట్టి చిన్నది అన్నప్పుడే మనం త్రుంచి వేయాలి. దాన్ని అలా పెరగనివ్వకూడదు, పెంచకూడదు. అదే మనకి మెడకు చుట్టుకుని ఎన్నో ప్రమాదకరమైన పరిస్థితులను తీసుకువస్తుంది అనమాట. ఇది ఈ రోజు వీడియో. బాబావారి మాటలను అర్థం చేసుకుని అందరూ తప్పులు అనేవి చేయకుండా ఉండడానికి ఎహనించైనా ప్రయత్నించాలి. తప్పనిసరి పరిస్థితి వచ్చినప్పుడు బాబావారి సహాయం తీసుకోవాలని తెలియజేసుకుంటూ, వీడియోలోని మాటలు, వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మన సాయి బంధువులకు తెలియచేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కానీ బాబావారి ఓం సాయిరామ్ అని కానీ కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఓం సాయిరామ్.